ముందుగా అక్కా చెల్లెళ్ళందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మీరందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సరే, ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా దేశవ్యాప్తంగా చక్కటి వాతావరణంలో చక్కగా అందరూ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. అయితే ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో మనం గతంలో ఎప్పుడూ కూడా మీడియాలో ఫస్ట్ చూసేటువంటి రెండు దృశ్యాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారు రాఖీ కడుతూ ఒక ఫోటో తీసి ఒక వీడియో తీసి ఒక మంచి మెసేజ్ తోటి అక్కడ తెలియజేసేటువంటి వాళ్ళు. అదేవిధంగా కవిత గారు KTR గారికి రాఖీ కట్టి ఒక మంచి మెసేజ్ని ఇచ్చేటువంటి వారు. కానీ ఈసారి వారిద్దరికీ కష్టాలు ఎదురైనవి, బాధలు ఎదురైనవి, సమస్యలు ఎదురైనవి. ఒక్కొక్కరిది ఇద్దరిది విభిన్నమైనటువంటి పరిస్థితి. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, ఊహించినటువంటి పరిణామాలు ఎలా సంభవిస్తాయి అనే దానికి ఇది ఒక నిదర్శనం. మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిల గారు జైలుకు వెళ్ళి రక్షాబంధన్ కట్టి వచ్చేటువంటి వాళ్ళు. తర్వాత ప్రతి సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి రక్షాబంధన్ కట్టిన విజువల్స్ని మనం అనేకం చూస్తూ వచ్చాం. కానీ ఇప్పుడు మాత్రం ఆ బంధం దూరం అయిపోయింది. అన్న వదిలినటువంటి బాణం అని చెప్పినటువంటి ఆ బాణం తిరిగి రివర్స్ అయింది. జనరల్గా ఎవరైనా సరే ఎంత శత్రుత్వాలు ఉన్నా కూడా పొయ్యి రక్షాబంధన్ రోజున కలిసి వచ్చేటువంటి సాంప్రదాయాన్ని మనం కొనసాగిస్తున్నాం. కానీ ఇక్కడ మరి అంతకు మించినటువంటి శత్రుత్వం వాళ్ళిద్దరి మధ్య కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి షర్మిల మధ్య మరి అంత వైరం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అంటే అన్న నాకు అన్యాయం చేశాడు అని చెల్లి ఆ స్థాయిలో ఫీల్ అవటంతో చెల్లి అడుగులు వేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అది ఊహించినటువంటి పరిణామం. అంటే అన్నా చెల్లెళ్ళ మధ్య ఒక బంధం అనేటువంటిది వాళ్ళిద్దరి మధ్య పూర్తిగా విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి సునీత కూడా కడుతుండేది అనుకుంటా. కానీ తను అసలు ఇప్పుడు కట్టేటువంటి పరిస్థితే లేదు. తను కొన్ని సంవత్సరాలుగా పూర్తిగా దూరంగా ఉంది. అంటే అక్కడెక్కడా కూడా వాళ్ళిద్దరి మధ్య అటువంటి బాంధవ్యాలు లేవు. అంటే బాగా ఒక తీవ్రమైనటువంటి ఒక ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు.
ఎస్,
ఇక అదేవిధంగా KTR గారు, కవిత. కానీ కవిత గారు అనుకోకుండా తిహార్ జైల్లో ఉండటంతో తను నాకు చెల్లి దూరంగా ఉంది అని తను సరే ఆవేదన వ్యక్తం చేశారు.
అవును,
చాలామంది ఈరోజు KTR గారి దగ్గరికి వెళ్ళి ఎంతోమంది చెల్లెళ్ళు
ఆయనకి రాఖీలు కట్టారు.
రాఖీ కట్టేయటం జరిగింది.
ఎస్,
కానీ కవిత గారు జైల్లో ఉండటం, KTR గారు ఇక్కడ ఉండటం అనేటువంటిది గమనిస్తే రాజకీయంగా ఊహించినటువంటి నష్టాన్ని లేదా కుటుంబ పరంగా వాళ్ళిద్దరికీ వాళ్ళ మధ్య జరిగినటువంటి నష్టాన్ని మనం గమనిస్తే కొంత బాధాకరమైన అంశం. జనరల్గా KTR గారు వెళ్ళొచ్చు అనుకుంటా, తిహార్ జైలుకి వెళ్ళి
పరామర్శించవచ్చు.
పరామర్శించి రాఖీ కట్టించుకొని రావచ్చు.
ఎస్, కట్టించుకుని రావచ్చు.
కానీ ఎందుకనో తను అక్కడికి వెళ్లకుండా ఇక్కడ ఎక్కువ మంది చెల్లెళ్ళతోటి అక్కలతోటి ఉండి తన మెసేజ్ని ఇవ్వాలనుకున్నటువంటి నేపథ్యంలో మెసేజ్ ఇచ్చినట్లున్నారు.
ఎస్
అంటే రెండు రాష్ట్రాల్లో ఇద్దరు కీలకమైనటువంటి నేతలు ఊహించినటువంటి పరిణామంలో అన్నా చెల్లెలకి ఊహించని విధంగా ఒకరేమన్నా పూర్తి శత్రుత్వంతో, ఒకరేమన్నా చెల్లి కేసుల వివాదంలో జైల్లో ఉండటంతో దూరం జరిగారు.
ఎస్,
సరే, ఇదొక అంశం. ఇక రెండో అంశం, రెండు రాష్ట్రాలు అన్నదమ్ముల వలె కలిసి ఉందామని చెప్పని గతంలో అనేక సందర్భాల్లో పాలకులు చెప్పారు. పోయే ముందు సందర్భంలో చెప్పారు, విడిపోయిన తర్వాత చెప్పారు, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత.
అవును,
కానీ ఎప్పుడూ కూడా ఆ అన్నదమ్ముల బంధం అనేటువంటిది రెండు రాష్ట్రాల మధ్య ప్రజల మధ్య ఆ భావసారూప్యత ఉంది, కానీ రాజకీయ నాయకుల మధ్య కూడా ఆ భావసారూప్యత ఉన్నది. కానీ పరిపాలనాపరమైనటువంటి సందర్భాల విషయంలో మాత్రం ఈ రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి వ్యవస్థల మధ్య ఆ ప్రేమానురాగాలు అనేటువంటిది లేవు. కానీ ఈసారి అలా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా భావిద్దాం. కారణాన్ని మనం గమనించినట్లయితే విభజన జరిగిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసు వివాదంతో చంద్రబాబు నాయుడు గారికి కేసీఆర్ గారికి మధ్య ఒక తీవ్రమైనటువంటి వివాదం నెలకొనటం, రెండు రాష్ట్రాలు ఆ నేపథ్యంలో కొంత వివాద అంశాలు పెరిగాయి.
ఎస్, అవును,
వాస్తవాలు మాట్లాడుకుందాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారి మధ్య వాళ్ళిద్దరూ స్వయంగా అసెంబ్లీలోనే ప్రకటించుకున్నారు, అన్నదమ్ముల వలె కలిసి ఉందాం, అన్నదమ్ముల వలె మనము పరిష్కరించుకుందాం అని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు, వీరు చెప్పారు.
కేసీఆర్. ఎస్,
మరి అలాంటి సందర్భంలో వాళ్ళిద్దరి మధ్య ఎక్కడన్నా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇరు సమస్యల పరిష్కారం అవుతాయనంటే ఎక్కడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవి కొలిక్కి కూడా రాలేదు, అవి సమస్య పరిష్కారం కాలేదు, ఇంకా పెద్దవైనవి.
అవును,
అంటే వాళ్ళిద్దరి మధ్య జరగాల్సినటువంటి అనేకమైనటువంటి ఆర్థిక, వ్యాపార, రాజకీయ పరమైనటువంటి అంశాల విషయంలో వాళ్ళిద్దరి మధ్య సఖ్యత కొనసాగింది.
వ్యక్తిగత. ఎస్,
కానీ ప్రజల సంబంధించినటువంటి రాష్ట్రాల మధ్య జరగాల్సినటువంటి ఆ సంబంధాలు మాత్రం వాళ్ళ మధ్య కొనసాగలేదు. రెండు కూడా ఎప్పటికప్పుడు విచ్ఛిన్నం అవుతూనే వచ్చినాయి. మరి ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అక్కడ, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇద్దరు ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళిద్దరూ కొంత సానుకూలంగా, సామరస్యపూర్వకంగా, ఆలోచనాత్మకంగా ప్రజలను దృష్టిలో ఉంచుకొని, రెండు రాష్ట్రాల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఈ సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేసి రక్షాబంధంలాగా రాష్ట్రాల బంధాన్ని మరింత దృఢతరం చేయాలి అని చెప్పని ఆకాంక్షిద్దాం, కోరుకుందాం ప్రేమతో.
ఎస్ ఎస్
ఇక అంతకంటే మనం చేయగలిగింది లేదు కదా.
రెండు రాష్ట్రాల అభివృద్ధే ధ్యేయంగా.
జయంగా అంటే ఇది ప్రజలకు మంచిది కదా, అందుకని ఆ విధంగా అడుగులు వేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఎస్ అవును. ఎస్.